ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ దేవతాయే నమో నమః. ఈ రోజున వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా నవగ్రహ సమాచార విషయంలో మరి ఈ రోజున మనం తెలుసుకోబోయేటటువంటి విషయం ముఖ్యంగా మిథున రాశిలో జూన్ పదిహేనో తేదీన మృగశిరా నక్షత్రంలో అడుగుపెట్టినటువంటి సూర్య భగవానుడు, అందులో ఆల్రెడీ మనకి పోయిన నెల మే పద్నాలుగో తేదీ నుంచి కూడా శుభప్రదాత అయినటువంటి దేవతలకి ఆది గురువు అయినటువంటి గురువు అనగా బృహస్పతి, ఈ యొక్క గ్రహము మిథున రాశిలో ఆల్రెడీ నెల రోజులు బట్టి కూడా సంచారం గావిస్తూ ఈ సూర్య భగవానుడు ఎప్పుడైతే జూన్ పదిహేనో తేదీన అడుగు పెట్టాడో ఆ రాశిలోకి, అప్పటి నుండి కూడా గురుమూఢమి అనగా ఆయన అడుగు పెట్టడానికి కొన్ని రోజుల ముందే ఆ సూర్యుని యొక్క శక్తి అనగా ఆ యొక్క కిరణాల యొక్క వీక్షణ గురుని యొక్క వీక్షణలను అడ్డుకొని గురుమూఢమిగా మనకి తెలియజేయబడుతోంది శాస్త్రం. అంటే ఈ గురుమూఢమి జూన్ తొమ్మిదవ తేదీ నుండి జూలై తొమ్మిదవ తేదీ అనగా పదవ తేదీ వరకు సూర్య భగవానుడు అంటే రవి గురుల యొక్క కలయిక గురుమూఢమితో శుభకార్యాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాయి. అంటే పెళ్ళిళ్ళు కానీ, ఉపనయనాలు కానీ, అట్లాగే గృహప్రవేశాలు, శంకుస్థాపనలు ఇలాంటివి ఏవీ కూడా జరపలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే గురువు గ్రహాలన్నిటిలోకి అత్యంత శుభ ఫలప్రదాయకుడు. పూర్వపుణ్య ఫలాలన్నిటినీ కూడా తృప్తిగా మానవుడికి ఇచ్చేటటువంటి వాడు గురుడే. మరి ఈ రవి మిగతా గ్రహాలన్నిటినీ కూడా మనం నివసిస్తున్నటువంటి భూమిని కూడా తన చుట్టూ చక్కగా తిప్పుకుంటూ తన యొక్క ఆకర్షణ శక్తితో, ఎందుకంటే సూర్య భగవానుడి యొక్క అంతరంలో ఒక చిన్న సూక్ష్మమైనటువంటి బిందువు దగ్గర గాయత్రీదేవి నివాసం ఉంటుందని శాస్త్రవచనం. అందుకని ఆ సూర్యుని యొక్క శక్తి తట్టుకోలేక అన్ని గ్రహాలు కూడా మూఢత్వాన్ని పొందుతాయి, అంటే బలాన్ని కోల్పోతాయి అని అర్థం. వాటిల్లో ముఖ్యంగా గురువు, అట్లాగే శుక్రుడు చాలా విశేషమైనటువంటి శుక్రమూఢమి, గురమూఢమి అనేటటువంటిది మనకి సంవత్సరంలో రెండు సార్లు ఒకసారి వస్తూ ఉంటాయి. శుభకార్యాలు ఏవి జరపరు. మరి అలాంటి సూర్యుడు, ఈ సూర్యుడు ముఖ్యంగా అధికారాన్ని, అట్లాగే ఆ కీర్తిని, హోదాన్ని, ఉద్యోగ దర్పాన్ని, ఉద్యోగ బాధ్యతలను, అట్లాగే పితృశాసనాన్ని అంటే తండ్రి యొక్క ఆశ్రయాన్ని కానీ, తండ్రి యొక్క ఆదరణని కానీ, పితృసేవా మార్గాన్ని కానీ, అట్లాగే హోదా, అట్లాగే క్రియా కార్యశీలుడు అంటే ఎటువంటి కార్యాన్నైనా సరే అచంచలంగా, నిర్మోహమాటంగా, ముక్కుసూటిగా నిర్వర్తించేటటువంటి వాడు సూర్య భగవానుడు. కాబట్టి ఈ అధికారానికి ప్లస్ మనకి అంతరిక్షంలో గ్రహాలన్నిటికీ రారాజైనటువంటి ఈ సూర్య భగవానుడు ధనాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, సంతాన కారకత్వాన్ని, వివాహ యోగ్యతలని, అట్లాగే సనాతన సాంప్రదాయాలను, గౌరవాన్ని, ఏ విషయాన్నైనా సరే అఖండంగా వృద్ధిని చేసేటటువంటి ఈ గురువు అనగా బృహస్పతి గ్రహము. ఈ రెండు గ్రహాలు కూడా మనకి మేషరాశి నుంచి మూడో స్థానమైనటువంటి విక్రమ స్థానము, పరాక్రమ స్థానము అంటారు. ఈ యొక్క స్థానంలో రవికి చాలా విశేషమైనటువంటి సౌఖ్యకరం ఈ యొక్క క్షేత్రం. ఎందుకంటే ఇది మిత్రుడు, రవికి మిత్రుడైనటువంటి బుధుడు యొక్క క్షేత్రం. కానీ గురుడికి మాత్రము ఈ యొక్క క్షేత్రము శత్రుక్షేత్రము. అతను అంత కంఫర్టబుల్గా అక్కడ ఉండలేడు, సౌఖ్యకరంగా ఉండలేడు. అంటే ధనపరంగా కానీ అతను ఇచ్చేటటువంటి శుభాలకన్నిటికీ కూడా గురుడు కొంత ఇచ్చేటటువంటి పరిస్థితుల యొక్క స్థాయి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రవితో కలిసినటువంటి ఈ గురుడు ఈ మిథున రాశిలో ఉండటం ద్వారా కొంచెం ఇంకా పటుత్వాన్ని కోల్పోయి గురుమూఢమి ద్వారా గురుడిచ్చే ఫలితాలలో కొంత కాంప్లికేషన్స్ ఉంటాయి. అట్లాగే కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉంటాయి. మరి ఈ ఈ వ్యాపార క్షేత్రమైనటువంటి ఈ ఈ యొక్క మిథున రాశిలో రవి మరియు గురుడు రెండు కూడా మిత్రగ్రహాలు, అతిమిత్రగ్రహాలు. సూర్యుడికి గురుడికి కూడా మిత్రత్వం చాలా ఎక్కువ. మరి ఈ రెండు మిత్రగ్రహాలు ఈ బుధరాశిలో వ్యాపార క్షేత్రము అంటే లావాదేవీలు, వ్యాపారంలో ఎటువంటి లావాదేవీలైనా సరే ఈ యొక్క క్షేత్రంలో ధనకారకుడైనటువంటి గురుడు, అధికారాన్ని నాయకత్వాన్ని కలిగినటువంటి రవి, ముఖ్యంగా అది ఆ అధికారం అంటే అది పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేదా రాజకీయ రంగంలో నిపుణులు కావచ్చు, ఆ రాజకీయ రంగంలో చతురతని చేసేటటువంటి పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, ఏ పోస్టులో ఉన్నటువంటి వాళ్ళైనా సరే, అట్లాగే ముఖ్యంగా ఆ న్యాయస్థాన జడ్జీలు కావచ్చు, టీచర్లు కావచ్చు, వ్యాపారాన్ని ఈ సమయంలో సద్వినియోగం చేసుకునేటటువంటి వారు ఎవరైనా సరే ఈ రవి గురుల్ని ఏ విధంగా ఆరాధిస్తే మంచి జరుగుతుంది, శుభప్రదం అవుతుంది. ఈ నెలన్నాళ్ళు కూడా అంటే జూన్ పదిహేనవ తేదీ నుండి జూలై పదిహేనవ తేదీ వరకు, పదహారవ తేదీ వరకు కూడా ఈ రవి గురుల యొక్క సంగమం అనేటటువంటిది, గురుమూఢం పక్కన పెట్టండి, సంగమం అనేటటువంటిది మనకి మేషరాశ మేషరాశ్యాదిగా మీనరాశి పర్యంతం వారు ఉన్నటువంటి స్థానాలను బట్టి, వారు ఉన్నటువంటి మరి నక్షత్రాన్ని బట్టి, అట్లాగే వారికి ఉన్నటువంటి ఆధిపత్య స్థానాన్ని బట్టి కూడా వారు ఎన్నో రకాలైనటువంటి ప్రభావాలని మన జీవితంలో ఈ నెల రోజులు కూడా చూపించే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా ఇంకొక చిన్న విచిత్రమైనటువంటి విషయం మనకి కనపడుతోంది.
రాహువు. ఈ రాహువు కుంభరాశిలో ఉన్నాడు మహానుభావుడు. ఈ రాహువు తన యొక్క ఆ వక్ర దృష్టితో చక్కగా గురు మహానుభావుణ్ణి, మిథున రాశిని, వ్యాపార క్షేత్రాన్ని, ఇప్పుడు రవిని కూడా చూస్తున్నాడు రాహువు. గురుడు చూస్తే రాహు యొక్క నక్షత్రంలోకి మనకి మొన్ననే వచ్చాడు పద్నాలుగో తారీఖున. అంటే గురుడికి రాహువుతో అత్యంత సంయోగ స్థితి నడుస్తోంది. దీనినే శాస్త్రరీత్యా గురు చండాలత్వ యోగము అని కూడా అంటారు. గురు చండాలత్వం మహాదోషప్రదం ఇది. అంటే సనాతన ధర్మాన్ని పక్కన పెట్టేటటువంటి తత్వం కలిగి ఉంటారు కొంతమంది జాతకులు. అట్లాగే ధనపరమైనటువంటి ఎన్నో ఎన్నో ఇబ్బులు అప్లికేషన్స్ అనేవి జరిగే అవకాశం ఉంటుంది. సెన్సెక్స్ షేర్స్ యొక్క విషయాలలో వృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. కానీ కొంత వారి యొక్క జ్ఞానాన్ని కనుక సరిగ్గా యూజ్ చేయకపోతే మటుకు చక్కగా పతనం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క గురు చండాలత్వ యోగం అనేటటువంటిది షేర్ మార్కెట్ మీద కొంచెం ప్రభావితం చూపిస్తుంది అనుకోవటంలో తప్పు లేదు. అట్లాగే న్యాయస్థానాల్లో కూడా అబద్ధపు సాక్ష్యాల ద్వారా కూడా కొంతమంది బయటపడే, తప్పు చేసిన వాళ్ళు బయటపడే పరిస్థితులు ఉంటాయి. దాని ద్వారా కూడా కొన్ని విపరీతమైనటువంటి పరిస్థితులు మనకి కనిపించే అవకాశాలు ఈ నెల రోజుల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు, ఆల్రెడీ గురుడు ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు, రవి చూస్తే కుజ నక్షత్రంలో ఉన్నాడు. ఈ కుజరాహువుల యొక్క సంయోగ స్థితి ఆల్రెడీ సింహరాశి కుంభరాశికి నడుస్తోంది. ఈ విధంగా ఈ యొక్క నక్షత్రాల యొక్క ప్రభావం వలన రవి గురులకి కుజరాహు కేతు గ్రహాలకి సంబంధం ఉండటం ద్వారా ఆర్థికమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే అధికారులు కొంచెం జాగ్రత్త వహించటం మేలు. ఎందుకంటే మనం చెప్పే ప్రతి మాట, ఎందుకంటే మూడో స్థానం మిథునం అనేటటువంటిది ఆ కమ్యూనికేషన్ వ్యవస్థకి సంబంధించినటువంటిది. అంటే ప్రపంచ దేశాల మధ్య కమ్యూనికేషన్ వ్యవస్థలో ఎన్నో ఒడిదుడుకులు కలిగే అవకాశం ఉంటాయి. ఈ రాయబారులు ఉంటారు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు, విదేశీ రాయబారత్వం అంటారు. వీరు గనక ఒక మాట అటు ఇటు గనక పొల్లు పోతే ప్రపంచ దేశాలకే అరిష్టాన్ని సూచించేటటువంటి యోగంగా గురుచండాల యోగం కనపడుతోంది. అట్లాగే రాహు యొక్క దృష్టి, గురువు యొక్క దృష్టి, ఆ అన్యోన్య పంచమ నవకాల యొక్క దృష్టి కొంత అవయోగకరంగా మనం భావించాలి. కాబట్టి దీనికి తగ్గట్టుగా వారు ఎవరైతే కొన్ని రాసులు వారు ఉన్నారో ఆ రాసులు వారు ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు ఈ గురు చండాలత్వం అందరికీ సంబంధించింది, గురువుకే పట్టింది చండాలత్వం రాహు వలన. కాబట్టి ఈ చండాలత్వ దోషం పోవటానికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు కానీ, లేకపోతే శివాలయాలలో ఆ గురువారాల పూట, ఆ శనివారం పూట కానీ, ఆదివారం పూట కానీ రుద్రాభిషేకాలు రుద్రార్చనలు చేయించుకోవటం, అట్లాగే కాశీ క్షేత్రమో శ్రీశైల క్షేత్రానికో వెళ్ళి దర్శన భాగ్యాన్ని చేసుకోవడం, అంటే శివుణ్ణి ఎక్కువగా ఆరాధించటం, ఓం శివాయ గురవే నమః అనేటటువంటి మంత్రాన్ని ఎక్కువగా ఆ స్మరణ చేయటం ద్వారా వీరికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి విపత్కరమైనటువంటి ఆటంకాలు, అట్లాగే ఆ కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ యొక్క వాళ్ళ నుంచి కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సూర్య గురులు, రవి గురులు మిత్రులు కాబట్టి దీని యొక్క ప్రయోజనం ఉంటుంది. వాళ్ళు ఉన్నటువంటి ఆధిపత్య భావాలను బట్టి కొంత అప్రయోజనకరమైనటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క ఈ నెల రోజుల్లో కూడా కొన్ని రాశుల వారికి కనపడుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ రవి గురులు ఇక్కడ ఉండటం ద్వారా శుభాలు జరుగుతాయి, కొంతమందికి ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయాన్ని మనం చక్కగా తెలుసుకోగలిగితే గనక దానికి తగ్గట్టుగా పరిహారం ఆచరిస్తూ, సింపుల్ పరిహారాలు ఆచరిస్తూ మనం ఆ యొక్క ఈ నెల రోజులు ఈ రెండు గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలని ఆస్వాదిస్తూ మనం చేసుకునేటటువంటి చిన్న చిన్న పరిహారాల ద్వారా చక్కటి ప్రయోజనాన్ని ఆత్మ, అట్లాగే రవి ఆత్మశక్తిని ప్రబోధిస్తాడు. అంటే ఆత్మశక్తి ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయడు. అంత ప్రణాళికల ద్వారా గురుడు కూడా ప్రణాళికాబద్ధంగా చక్కటి లోకజ్ఞానాన్ని ఆస్వాదించి ఆ ఆ లోకజ్ఞానాన్ని తను స్వీకరించి వెదజల్లుతూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు కొంచెం బలహీనంగా ఉన్నాడు కాబట్టి గురుడికి ఏం చేయాలో కూడా మనం చూద్దాం. గురువుకి సంబంధించినటువంటి స్తోత్రాన్ని అందరూ కూడా ముఖ్యంగా దత్త ఆరాధన చేయటం, ఆ గానుగాపూర్ దర్శనం చేయటం ద్వారా కూడా గురువు ఇచ్చేటటువంటి నెగిటివ్ ఫలితాలు లేకుండా గురు చండాలత్వ యోగ దోషాన్ని మనం ఉపసంహరించుకొని, అట్లాగే ఈ యొక్క రాహు చేత చూడబడుతున్నటువంటి రవి గురుల యొక్క దోషాన్ని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి దుర్గాదేవి ఆరాధన చేయడం ద్వారా కూడా రాహుని ఉపశమనం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అందరూ కూడా దత్త ఆ కవచాన్ని కానీ, దత్తాత్రేయుడి యొక్క గురు చరిత్ర పారాయణని కానీ ఈ నెల రోజులు కూడా వీలుంటే రోజుకి ఒక పావు గంట కేటాయించి చదివినట్లయితే ఈ గురుగ్రహ జాతకులు కానీ, అట్లాగే గురువు యొక్క రాశులకి సంబంధించిన వారు కానీ, గురు నక్షత్రాలైనటువంటి పునర్వసు, ఆ విశాఖ, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు కానివ్వండి, ఆ ధనస్సు, మీనరాశుల వారు కానివ్వండి, గురు మహర్దశలు, అంతర్దశలు, విదశలు జరుగుతున్న వారు జన్మలగ్న రీత్యా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ గోచారంలో వారికి కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటాయి. కొంతమందికి అదే అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి. ఏదేమైనప్పటికీ గోచారం అనేటటువంటిది ఒక ఒక సూచన మాత్రమే తెలియజేస్తుంది. జన్మజాతకం అనేటటువంటిది దశలు, అంతర్దశలు, మనం పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు, అవి ఉన్నటువంటి నక్షత్రాలని బట్టి అవి ఆడేటటువంటి ఆటలో ఈ యొక్క గోచారంలో మనం పావులం అవుతాము. కాబట్టి అప్పుడు జరిగేటటువంటి సిచ్యువేషన్స్ అన్నీ రాసి పెట్టుంటాయి. కాబట్టి గోచారంలో అవి ఏ విధంగా జరుగుతాయి, వాటికి గురువుల ద్వారా అంటే మా ద్వారా సూచించబడినటువంటి పరిహారాలను ఏ విధంగా ఆచరించాలి, వేద మంత్రాలని మనం పట్టుకొని వేలాడాల్సిందే, వేద మంత్రోక్తంగా మాత్రమే గ్రహాలని ఉపసంహరించుకోవాలి. అంటే గ్రహాలు ఇచ్చేటటువంటి నెగిటివ్ నెగిటివ్ రోల్స్ని, నెగిటివ్స్ని కూడా మనం పారద్రోలుకోవాలని వేదశాస్త్రం చెబుతోంది. కాబట్టి శాస్త్రంలో ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రం కావచ్చు, మంత్రశాస్త్రం, ఇవన్నీ కూడా అనుసంధానం కలిగి అన్నీ కూడా మన యొక్క రక్షణ కోసమే మన యొక్క ఋషులు కానీ, పూర్వీకులు కానీ, దైవం కానీ మనకి ప్రసాదించినటువంటి వరాలుగా అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి ఇప్పుడు మనకి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ విధంగా మనకి రవిగురుల యొక్క అనుకూలతలు, ప్రతికూలతలు ఉంటాయో తెలుసుకుందాం. ఓం గుం గం గురవే నమో నమః.
కన్యారాశి. కన్యారాశి వారికి జూన్ పదిహేనవ తేదీ నుండి జూలై పదహారవ తేదీ వరకు కూడా రెండు గ్రహాలు, ముఖ్యంగా రాజటీవీ రాజసం కలిగినటువంటి మంచి అధికారము, హోదా, ఎక్కడా తగ్గనటువంటి సమస్త గ్రహాలని తన వైపే తిప్పుకుంటూ తన చుట్టూ తిప్పుకునేటటువంటి గ్రహము సూర్యగ్రహము. సమస్త జీవరాశులకి ఆయనే జీవం. మరి అటువంటి ఆ యొక్క సూర్యగ్రహం తన మిత్రుడైనటువంటి గురుడు చాలా సాత్వికుడు, సత్వగ్రహం, సత్వగుణాన్ని కలిగినటువంటి గ్రహం. మరి రవి చూస్తే రవి కూడా ఒక రకంగా సత్వగుణమే కానీ కాస్త రజోగుణం కూడా కలుగుతుంది. ఇతను చూస్తేనేమో గురుడు చక్కటి ధన సంపాదనకి కారకత్వం వహిస్తాడు, అటు ధనాన్ని కానీ కుటుంబాన్ని కానీ. మరి కన్యారాశి వారికి ఈ యొక్క రవి దశమంలో ఉండటం చాలా చాలా విశేషప్రదమైనటువంటి కీర్తిని, హోదాని పెంచి మంచి చేసేటటువంటి వృత్తిలో కానీ వారు చేసేటటువంటి వ్యాపారాదుల్లో కానీ మంచి బిజినెస్ ఇస్తాడు, మంచి హోదాని, మంచి గౌరవాన్ని, ప్రతిష్టతల్ని ఇస్తాడు. ప్రభుత్వం గుర్తించి వారు చేసేటటువంటి ఆ పనులని, వారు చేసేటటువంటి కొన్ని సంఘ సంస్కరణ కార్యక్రమాలని గుర్తించి గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి వారికి పిలుపు వస్తుంది. వారు పడే ప్రతి కష్టానికి తగ్గ ఫలితం ఈ నెల రోజుల్లో దక్కుతుందని చెప్పుకోవచ్చు. అది రాజకీయ నాయకులు కావచ్చు, లేదా వ్యాపారంలో ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలి అని ఎవరైతే ఇంతకాలం కష్టపడుతూ వచ్చారో కన్యారాశి వారు, వారికి సూర్యగ్రహ ప్రభావం గురుడితో, మిత్రుడైనటువంటి గురుడితో కలిసి మరి వ్యాపార క్షేత్రమైనటువంటి మిథున రాశిలో, సంచార రాశిలో, వాయుతత్వపు రాశిలో ఉండటం వలన ఏదైతే రైల్వే ట్రాక్లకి సంబంధించి, లేకపోతే రైల్వే యంత్ర విభాగాలకి సంబంధించి, లేదా సెంట్రల్ రైల్వేకి సంబంధించినటువంటి ఏ విభాగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకైనా సరే మంచి ధనలాభం కలుగుతుందని చెప్పుకోవచ్చు. అంటే వా ధనలాభం ఏ విధంగా అంటే వారు ప్రయాణాలు చేయటానికి వారికి నెలకో సంవత్సరానికో ఇన్ని రోజులు సెంట్రల్ రైల్వే అనేటటువంటిది అవకాశం ఇస్తుంది. కానీ వారు చక్కగా దాన్ని ఉపయోగించుకోకుండా సందర్భానుచితంగా ఉపయోగించుకుంటూ దాని ద్వారా వారికి కలిగేటటువంటి ధనలాభము ఈ నెల రోజుల్లో కన్యారాశి వారిలో కొంతమందికి ఈ రైల్వే శాఖలో పనిచేసే వాళ్ళకి లభిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అట్లాగే విహారయాత్రలకి చేసేటటువంటి వారు, అంటే విమాన రంగ వ్యవస్థల్లో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వారికి కూడా మంచి గుర్తింపు లభించే అవకాశం ఉంటుంది. కొత్త నూతనమైనటువంటి ఆలోచనలు, అంటే ప్రయాణ మార్గాలలో కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొని ఈ పోటీ ప్రపంచంలో ఇంకా ఏదో నవసృష్టి చేయాలి, కొత్తగా నూతనంగా ఏదో కనిపెట్టాలి అనుకొని ఆ ఆ యొక్క ఎయిర్ ఫోర్స్ డిపార్ట్మెంట్ విభాగాల్లో ఎవరైతే పనిచేస్తారో వారు నూతన ఆవిష్కరణలు చేసి కొత్త కొత్త ఉపాయాల ద్వారా, ఆలోచనల ద్వారా గవర్నమెంట్ వాళ్ళకి సంప్రదించి మెమోరాండం అందచేసి గౌ ప్రభుత్వం ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా చక్కటి ఉన్నతి ఉన్నతిని అట్లాగే ఆర్థిక పరమైనటువంటి లాభాన్ని, కొటేషన్స్ని కూడా తీసుకునే అవకాశం ఈ యొక్క కన్యారాశి వారికి కలుగుతోంది. ఎందుకంటే దశమంలో ఉన్నటువంటి రవి సప్తమ వ్యయ సప్తమ సప్తమాధిపతి అయినటువంటి, వ్యాపార స్థానాధిపతి అయినటువంటి, ధన కారకుడైనటువంటి గురుడితో కలిసి ఉండటం అనేటటువంటిది వ్యాపారంలో గవర్నమెంట్ త్రూ ఏజెన్సీస్ని కానీ, గా ప్రభుత్వ రంగ వ్యవస్థలతో ఏదైనా లింక్ ఉన్నటువంటి ఈ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్కి సంబంధించిన వారు కానివ్వండి, దానికి సంబంధించిన మంత్రులు కానివ్వండి, ఆ మంత్రుల కింద పనిచేసేవారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ నెల నెల రోజులు కూడా చక్కటి విశేషమైనటువంటి భాగ్యము కలుగుతోంది. భాగ్యము అంటే విశేషమైనటువంటి సుఖము, సౌఖ్యము, కీర్తి, గౌరవము ఇవన్నీ కూడా భాగ్యంతోనే మనకి సమానము అని మనం గుర్తు గుర్తుంచుకోవాలి. అట్లాగే ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కొంత స్కూల్స్కి సరిగ్గా వెళ్ళకపోయినా, వ్రాసే పరీక్షలందు ఎవరైనా సరైనటువంటి మేధస్సుని, వారి ఉన్నటువంటి ఆ సృజనాత్మకత, స్ఫురణ శక్తిని సరైన సమయంలో గనక వారు ఉపయోగించుకోకపోతే వారు రాసే పోటీ పరీక్షల్లో కొంత విభేదము కలిగి సరైనటువంటి ఆలోచన మార్గము వారికి సరైన సమయానికి పనిచేయక ఆరోగ్య నష్టం ద్వారా కానీ, శారీరక ఇబ్బందులు, జ్వరముల ద్వారా కానీ వీరు సరైనటువంటి విద్యాభ్యాసాన్ని పూర్తి చేయలేనటువంటి పరిస్థితి గురుడు ద్వారా కలుగుతోంది. అట్లాగే వ్యాపారంలో, ఉద్యోగంలో వీరు చేసేటటువంటి సేవకి సరైనటువంటి ప్రతిఫలం లభించి కన్యారాశి వారికి అది ఏ వృత్తి ధర్మంలోనైనా సరేనండి చక్కటి ధనలాభం కూడా కలగటానికి అవకాశం ఉంది. అట్లాగే వీరు ముఖ్యంగా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వారు కన్యారాశి వారికి వీరు చేసేటటువంటి సంప్రదింపులు సక్సెస్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కానీ మధ్యలో ఏదైనా ప్రభుత్వ ఏజెన్సీకి సంబంధించినటువంటి ఏజెంట్లు అడ్డుపడి దాన్ని భంగం కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి వారితో కూడా కొంచెం మీరు జాగ్రత్తగా ట్రీట్ చేసి మాట్లాడి వారిని ఒప్పించగలిగితే అటు వారికి లాభం కలిగేలా చేసుకొని మీరు లాభపడేటట్టుగా చేసుకుంటే రియల్ ఎస్టేట్ వ్యవస్థలో కొంతవరకు ఆర్థిక ధన లాభాలు మీకు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వారికి అంతకుముందు భూ కబ్జాలు కానీ, లేకపోతే భూమికి సంబంధించి, లేకపోతే ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే ఉన్నతమైనటువంటి బిల్డింగులు, గృహ నిర్మాణాదులు చేసేటటువంటి వ్యవస్థలో గవర్నమెంట్ త్రూ ఏదైనా ధనం ఆగిపోయి ఉంటే, లేకపోతే కోర్టుల్లో కనుక సమస్యలు ఉన్నట్లయితే అవన్నీ కూడా కొంచెం రిలీజ్ అవ్వడానికి కొంత గవర్నమెంట్ వారికి మీరు కూడా ఆర్థిక పరమైనటువంటి సహాయం కనుక చేయ చేసగలిగితే, వారితో రహస్య ఒప్పందాలు కనుక చేసుకోగలిగితే మీరు అనుకున్నటువంటి ప్రతి కార్యక్రమం సజావుగా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ధన నష్టాన్ని ఇక్కడ మీరు నష్టంగా భావించకూడదు. మీరు అనుకున్న పాసిబిలిటీస్ ముందుకు వెళ్ళటానికి ధనాన్ని కొంత అప్పజెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వీరు చక్కగా నా ఈ విధమైనటువంటి గురుచండాలత్వ యోగ దోషము కూడా ఒకందుకు చేసేటటువంటి వృత్తి ఉద్యోగాదుల్లో కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంటుంది. చేస్తున్న ఉద్యోగం ఒక్కోసారి పోవటము, లేకపోతే కొత్త ఉద్యోగానికి సరైనటువంటి ఆలోచనలు చేసేటటువంటి పరిస్థితి కలగటం అనేది కూడా ఈ రవి గురుల యొక్క సంయోగ స్థితి మీకు ఒక రకంగా అవయోగాల్ని కలుగజేసిన ఇంకో రకంగా యోగాలను కూడా కలుగజేస్తుంది. ఈ మీరు చేసేటటువంటి వృత్తి వ్యాపారాదుల్లో శత్రు రోగ రుణ నివృత్తి కలగటానికి కూడా చాలా వరకు ఈ యొక్క సంయోగం చాలా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అట్లాగే తండ్రి ద్వారా కొంత మీరు సరైనటువంటి కమ్యూనికేషన్ వ్యవస్థని ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా దెబ్బతీసుకునే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి కన్యారాశి వారు తండ్రికి కూడా సరైనటువంటి ఆర్థిక సహాయ సహకారాలు చేయటం ద్వారా మీ వృత్తి వ్యాపార విషయ ధర్మాలలో కొంత ఆర్థిక అభివృద్ధి కలగటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే రచనలు కానివ్వండి, లేకపోతే వ్యాసాలు కానివ్వండి, మంచి మేధస్సు కలిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో గణిత శాస్త్రంలో వారు గనక మీకున్నటువంటి ఆలోచన శక్తిని గవర్నమెంట్ వాళ్ళకి, అంటే ఆ సంస్థలకి సంబంధించిన వాళ్ళకి, శిల్పకళలకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళకి చెప్పగలిగినట్లయితే కనుక సరైన సమయంలో మీకు మంచి హోదా, అంటే ఇప్పటి వరకు మీరు ఏదైతే దేని గురించి అయితే చూస్తున్నారో ఆ కీర్తి లభించడానికి కూడా సాధ్యమైనంత వరకు అవకాశం కలుగుతుంది. చేసేటటువంటి ఉద్యోగరీత్యా కొంచెం సంచారం, అంటే దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశానికి మార్పు కలగడానికి కూడా కన్యారాశి వారికి కాస్త అవకాశం ఎక్కువ ఉందనే చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ సంతాన విషయంలో కూడా కొంత మీరు అనుకున్నటువంటి భాగ్యము కలగకపోవచ్చు. సంతానం కావాలి అనుకున్న వాళ్ళకి సంతానపరంగా కొన్ని ప్రతిబంధకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి రవి గురుల యొక్క సంయోగం మంచిదైనప్పటికీ రాహుతో సా ఇక్కడ యోగం అవయోగంగా పరి కలిగేసరికి ఈ రవి గురులకి సంబంధించినటువంటి విషయంలో మీరు ఆ రాజరాజేశ్వరి అమ్మవారిని గనక ఆరాధించినట్లయితే ఉద్యోగంలో స్థిరత్వము, వ్యాపారంలో వృత్తి ఎదుగుదల కలగటానికి అవకాశం ఉంటుంది. రాజరాజేశ్వరి దండకాన్ని మీరు గనక ప్రయోగ రూపకంగా ఈ నెల రోజులు రోజు చదువుకున్నట్లయితే, లేదా రాజరాజేశ్వరి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణం చేసినట్లయితే, ఓం రాజమాతంగి దేవ్యై నమః అనుకున్నా సరే మీరు చేసే ప్రతి దాంట్లో ఆ అమ్మవారి ఆ అండదండలతో మీరు ఎదగటానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ గుర్తింపు మీకు లభిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.